హాయ్ అండి, ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది కదా, సో ఎప్పుడూ కట్టేలా కాకుండా కొంచెం కొత్తగా యూనిక్గా 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మామిడి తోరణాలు చూపిస్తాను. చాలా డిఫరెంట్గా యూనిక్గా చాలా బాగుంటుంది. ఒక 5 to 6 మామిడాకులు పెద్దవి సెలెక్ట్ చేసుకొని ఇలా తొడిమె కట్ చేసేసుకొని రివర్స్లో పెట్టి సూదికి అన్నీ ఇలా మనం పువ్వు షేప్ వచ్చేలాగా సూదితో గుచ్చుకొని ఇలా పైన కూడా ఒక 2 బంతి పూలు పెట్టేసుకొని మళ్ళీ అవే ఫ్లవర్స్ని ఇలా రివర్స్లో ఫ్లిప్ చేయాలి అనమాట. సో అన్నీ కూడా ఆకులు ఒకేసారి రివర్స్లో ఫ్లిప్ చేసిన తర్వాతనే సూదిని బయటికి లాగేసుకోవాలి. ఇలా కనిపిస్తుంది. అండ్ పైన కూడా మనం చిన్న బాల్ పెట్టేసుకో.
ఆ తర్వాత ఇలా మామిడాకు తొడిమకి అటు సైడు ఇటు సైడు కట్ చేసుకొని వీడియోలో కట్ చేస్తున్నట్టు మనము మర్చుకోవాలి. సో that ఒక మంచి ఫ్లవర్ లాగా వస్తుంది. ఆ తొడిమని కూడా ఇలా బ్యాక్కి ఫ్లిప్ చేసేసుకొని ప్రెస్ చేసుకుంటే టైట్గా ఉండిపోతుంది. సో ఇలాంటి ఒక 5 to 6 చేసుకొని ఆ బంతిపూల మాలకైతే మనం అక్కడక్కడ ప్లేస్ చేసుకోవాలి.
ఈ బ్యూటిఫుల్ తోరణం ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇలాంటివే ఇంకో 2 తోరణాలు కూడా నేను క్లియర్గా ఇన్ డీటెయిల్గా లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. లాంగ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.